ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి పల్లీలతో బర్ఫీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా testyga ఉంటుంది. ముందుగా ప్యాన్ తీసుకొని అందులోకి 1.5 గ్లాసు పల్లీలు తీసుకున్నాను.
మెజర్మెంట్కి కప్పు కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే గ్లాస్ తీసుకున్నాను. ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే దోరగా అయితే వేపుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోయిందంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా వేపుకున్న
ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ఇలాగ చల్లారిన తర్వాత పైన పొట్టంతా తీసేసి మిక్సీ జార్ తీసుకొని అందులోకి పల్లీలంతా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే కొత్త వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోనే ఒక 2 స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అందులోనే కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయకపోయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ గ్లాసు షుగర్ వేసుకొని ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకొని చక్కెర పూర్తిగా కరిగేంతవరకు కరిగించుకోవాలి. షుగర్ మొత్తం పూర్తిగా ఇలా కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం లైట్ తీగ పాకం వచ్చేంతవరకు పాకం అయితే పట్టుకోవాలి. లేదు మనకు బర్ఫీ హార్డ్గా కావాలనుకుంటే కొంచెం తిక్కు పాకం పట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే లైట్ తీగ పాకం అయితే పట్టాను. ఇలా పాకం వచ్చిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసుకున్న పల్లీల పొడి అయితే కొద్ది కొద్దిగా వేసుకొని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే తొందరగానే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలానే నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఇలాగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగా నెయ్యి రాసిన కవర్లోకి అయితే వేసుకొని ఇలాగ చపాతీ కర్రతో అయితే ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. లైట్ తీగ పాకం పట్టుకున్నామంటే బర్ఫీ అనేది కొంచెం మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా కరెక్ట్గా అయితే ఉంటుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మీ నైఫ్తో మనం తీసామంటే చాలా పర్ఫెక్ట్గా విరిగిపోకుండా అయితే చాలా బాగా అయితే వచ్చింది. అంతే అండి, ఎంతో testyga ఉండి pallila barfi అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.